హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజైతే నేను సింపుల్గా ఇంట్లోనే టమాటా పచ్చడి చేసుకోవడం ఎలాగో చూపిస్తాను రండి. ఇలా ఎండలో పెట్టుకొని ముక్కలు తరిగి ఏ పని లేకుండా ఇలా అప్పటి ఎప్పటికప్పుడు ఇలా ఎప్పుడైనా టమాటా పచ్చడి ట్రై చేయండి, చక్కగా కుదురుతుంది.
అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం టమాటాలన్నింటినీ శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకోవాలండి. తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నగా పైన మోటికలు అయితే తీర్చుకొని ఇలా నాలుగు భాగాల కింద అయితే ఒక టమాటా పండుని అయితే కోసుకొని పెట్టుకోవాలండి. ఇంకా అన్ని పళ్ళు కూడా ఇలాగే కోసుకోవాలి. నేను వీడియో అయితే లెందీ అవుతుందండి, ఇలా స్పీడ్ మోషన్లో అయితే పెట్టేశానండి. ఇక్కడ ఇంకా చూపించిన విధంగా టమాటా ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా అయితే తురిమి పెట్టుకోవాలి. ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలండి, ఉప్పు కారం కలపడానికి వీలుగా ఉండేటట్లు. ఇంకైతే ఒక కప్పు అయితే ఉప్పు వేసుకోవాలండి, ఒక కప్పు కారం వేసుకున్నాను. మీకు రుచికి ఇంకా కారం కావాలనుకుంటే హాఫ్ కప్ ఎక్స్ట్రా వేసుకోండి.
రెండు టేబుల్ స్పూన్లు పసుపు అయితే వేసుకున్నానండి.
చింతపండు కూడా వేసుకొని బాగా నలుపుకొని కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా నలిపి కలుపుకున్నారంటే ముక్కకి బాగా ఉప్పు కారం అంతా కూడా పడుతుందండి. బాగా నలిపి కలుపుకుంటే అందులో టమాటో ఉన్న రసం కూడా బయటకు వచ్చి బాగా నానుతుందండి ముక్క అనేది. ఈ టమాటో పచ్చడి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకైతే మూత పెట్టేసి ఇలా ఒక గంట వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలండి.
గంట తర్వాత ముక్కలు చూసారా మంచిగా ఊరాయండి. ఇలాగా వాటర్ కూడా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ముక్కలన్నింటికి ఒక పల్స్ ఇచ్చి అయితే తీసుకోవాలండి. బాగా మెత్తగా అయితే నురుముకోకూడదు, కొంచెం గరుకుగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంకైతే పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్లో అయితే ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసుకున్నాం కదండి, అదంతా కూడా ఈ ప్యాన్లోకి షిఫ్ట్ చేసుకోవాలి.
మిక్సీ పట్టుకున్న టమాటా మిశ్రమాన్ని అంతా కూడా ప్యాన్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. నాకు ఇది రెండు విడతలుగా పట్టింది. కప్పుకొని మిక్స్ చేసుకొని మంచిగా అయితే కళాయిలోకి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా బాగా అయితే ఒకసారి కలుపుకోవాలండి. ఆయిల్ మొత్తం టమాటా పచ్చడికి పట్టేటట్టు మొత్తం కలుపుకుంటూనే ఉండాలి. అడుగు మందపాటి పాత్ర తీసుకొని చేసుకోవడం మంచిదండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. మొత్తం అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. చక్కగా అయితే ఒక పది నిమిషాల తర్వాత చూడండి ఇలా అయితే మంచిగా కుక్ అయిపోతుందండి. మొత్తం నాకు ఇరవై నిమిషాలు పట్టింది. ఇలా మొత్తం పచ్చడి చూడండి ఇలా ప్యాన్ నుంచి వదిలి విడిగా ఇలా కుక్ అవ్వడానికి పచ్చడి అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. పచ్చడికి మంచిగా పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక వేరేగా చిన్న ప్యాన్ తీసుకొని పోపు ప్యాన్ తీసుకొని two tablespoons of oil అయితే యాడ్ చేసుకొని పోపు దినుసులు కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి.
అన్నిటినీ కూడా లైట్గా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే మాడిపోయే అవకాశం ఉంది. మాడిందంటే పచ్చడి అంతా కూడా అదే స్మెల్ వస్తుందండి. చూసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి.
కాసేపు ఇంకా అలా కొంచెం సిమ్లోనే పెట్టుకొని అలా దగ్గరగా ఫ్రై చేసుకుంటే వెల్లుల్లి అంతా కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇంకా లాస్ట్కి పోపు అంతా కూడా
మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకుందాం. ఇలా బౌల్ గ్లాస్ జార్లో వేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసుకున్నారంటే బయట అయితే ఒక నెల ఉంటుందండి, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలలు నిల్వ ఉంటుందండి. ఎప్పుడైనా ఇలాంటి సింపుల్గా అయితే పచ్చడి ట్రై చేయండి.
సింపుల్ టేస్టీ tamota pachadi మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ టేస్ట్ ఎలా వచ్చిందో. ఇంక వీడియో అయితే లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే మళ్ళీ ఇంకో వీడియోలో అయితే కలుసుకుందామండి. Bye bye.